దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. దేవునికే ఘనత రావాలి. సమస్త మానవులు దేవుణ్ణి పొగడాలి. దేవుని కృపను బట్టి ఈరోజు మనము బైబిల్ చదువుకుందాం. మలాకి గ్రంథం 4వ అధ్యాయము మొదటి వచనం నుండి. ఏలయనగా ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలినట్లు అది కాలును. గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్యకాలు వలె నుందురు. వారిలో ఒకనికిని వేరైనను చిగురైనను లేకుండా రాబోవు దినము అందరినీ కాల్చివేయునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ భక్తిహీనుల గురించి మాట్లాడాడు, భక్తి పరుల గురించి మాట్లాడాడు. ఇద్దరు మనుషుల గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలినట్లు అది కాలును. గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్యకాలు వలె నుందురు. కొయ్యకాలు అంటు పెడితే ఎలా కాలిపోతుంది? త్వరగా అంటుకుంటుంది. కొయ్యకాలు, గడ్డి త్వరగా అంటుకొని కాల్చబడును. గర్విష్ఠులు వీళ్ళెవరట? గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్యకాలు వలె నుందురు. వారిలో ఒకనికి వేరైనను చిగురైనను లేకుండా రాబోవు దినము అందరినీ కాల్చివేయబడునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. సైన్యములకు అధిపతి అయిన దేవుడు సెలవిచ్చుచున్నాడు. అయితే అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అయితే నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును. నీతి సూర్యుడు ఉదయించును. వెలుగు మాటలు మాట్లాడతారు భక్తి పరులు. భక్తి ఇప్పుడు దేవుడు లేఖనం అర్థం చేసుకున్న వారు వెలుగు మాటలు మాట్లాడుదురు, వెలుగు వలె నుందురు, చీకటిలో ఉండరు. బైబిల్ ప్రకారంగా మాట్లాడతారు వీరు. పరలోక రాజ్యానికి వారసులు.